Welcome to Star four T V News. Karimnagar జిల్లా శంకరపట్నం మండలంలోని ప్రసిద్ధ కొత్తగట్టు శ్రీ మత్స్య గిరీంద్ర స్వామి ఆలయంలో జరుగుతున్న పంచాత్మిక బ్రహ్మోత్సవాలు భక్తుల సందడితో కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆదివారం పౌర్ణమి రోజున స్వామివారి దర్శనానికి భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని ఆలయ అర్చకులు శేషం మురళీదాచార్యులు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తాగునీరు, దర్శన క్యూలైన్లు తదితర సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. అయితే అధిక రద్దీ కారణంగా దర్శనం కొంత ఆలస్యం కావచ్చని భక్తులు సహనంతో సహకరించాలని కోరారు. ఇక ఆలయ కమిటీ చైర్మన్ కోరం రాజురెడ్డి, కార్యనిర్వహణాధికారి కందుల సుధాకర్ భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు.
శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మనాయక శ్రీ భువనవిలాస మత్స్యగిరి స్వామి వారి యొక్క కళ్యాణం ముగించుకొని ఈ రోజు నాలుగో రోజు. ఈ నాలుగో రోజు పౌర్ణమి రోజు కావున కావున కాబట్టి భక్తుల రద్దీ చాలా విపరీతంగా ఉంది. మరి సమ్మక్క వనానికి వెళ్ళడం, ఈ భక్తులు మరి ఆదివారం కావడం మరియు పౌర్ణమి కావడం చాలా రద్దీగా విశేషంగా భక్తుల జనం సమూహం అధికంగా రావడం మరియు వారికి అనుకూలంగా నీటి సదుపాయం, వారికి అనుకూలంగా దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ వారికి అనుకూలంగా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిటీ మరియు మా చైర్మన్ గారు మరియు మా ఈవో గారు చాలా దీనికి కృషి చేస్తున్నటువంటి ఉన్నారు. జై శ్రీమన్నారాయణ. అట్లాగే ఈ రాజగోపుర నిర్మాణాల కోసమై మా ధర్మకర్త మండలి కూడా చాలా కష్టపడుతూ శక్తి వారి వారి దగ్గర డొనేట్ వసూలు చేస్తూ వారి శక్తి అనుసారంగా వారి పేరు పెట్టడానికి అవకాశం ఏర్పరచుకుంటున్నటువంటి వారు. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.